నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతిరోజు ఈ వాక్యం ఎందుకంటే నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చడానికి, నిన్ను వెలుగులో నడిపించడానికి, ఈ మాట ద్వారా నిన్ను లేవనెత్తడానికి ప్రభు ఇస్తున్న అద్భుతమైన మాట. ఈ మాట ద్వారా నీ జీవితంలో ఆ బంధకములన్నీ తెంపేసి సాతాను ఆలోచనలన్నీ చెడగొట్టి నీ జీవితాన్ని సరిచేయబోతున్నాడు, చక్కగా నిన్ను నడిపించబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడో వచనం. నీతిమంతుల మార్గము సమముగా ఉండును. దేవునికి స్తుతి కలుగును గాక. నీతిమంతుల మార్గం చక్కగా ఉంటుంది, దేవునికి ఇష్టకరంగా ఉంటుంది, దేవుని సంతోషపరిచేదిగా ఉంటుంది. నీతిమంతులు ఎవరు? ఆ రక్తం చేత కడగబడిన వారు, ఆయన మాట ప్రకారం నడిచేవారు. ప్రభు ఏం చెప్తే అది చక్కగా చేసేవారు. మనమైతే ఆయన ఒకటి చెప్తే ఇంకొకటి ఎక్స్ట్రా చేస్తాం, అది కాదండి. కానీ యేసయ్య ఏం చెప్తున్నాడో, వాక్యం ఏం చెప్ నీతో మాట్లాడుతున్నాడు, ఆ వాక్య ప్రకారంగా నడిచేవారు దేవుని నీతిమంతుల లెక్కలో వారు చేర్చబడతారు. ఆయన వారి మార్గమును సరళం చేసే దేవుడు, ఏ అపాయం రాకుండా కాపాడే దేవుడు, అన్ని విషయాల్లో వర్ధిల్ల చేసే దేవుడు. ఆయన వారితో మాట్లాడి చెడు మార్గములన్నీ తొలగించి చక్కని జీవ మార్గాన్ని వారికి బయలుపరిచే దేవుడు. అందుకే నీతిమంతుల మార్గం సమముగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, ప్రభువును సంతోషపరిచేదిగా ఉంటుంది. చూడండి, ఏలియాతో ప్రభు మాట్లాడుతున్నాడు, ఇక్కడికి కరువు రాబోతా ఉంది, నువ్వు వెళ్ళి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి కూర్చో. చూడండి, ఆయనతో ప్రభు మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఏలియా ప్రభు ఏం చెప్తే అది చేస్తున్నాడు, ప్రభుకు నచ్చినట్టు జీవిస్తున్నాడు, ప్రభుకు ఇష్టమైన మార్గంలో మాత్రమే ఆయన నడిపించబడుతున్నాడు. కాబట్టి ఏలియాకు కరువు రాకుండా, ఇబ్బంది కలగకుండా, మరి ఏ కీడు రాకుండా ప్రభు మాట్లాడి తప్పిస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో అలజడి, నీ కుటుంబంలో కరువు, నీ కుటుంబంలో సమస్యలు ఎందుకు? ఆయన మాట వినకుండా, ఆయన మాట కంటే మనం వేరే వేరే చేస్తున్నామేమో ఒకసారి ఆలోచించు. ఉదయకాలం ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నీ మార్గమును సరిచేయడానికి, నీ ఆలోచనలన్నీ చక్కపరచడానికి, నీకు అన్ని విషయాల్లో ప్రభు కాపరిగా ఉండడానికే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇక ఏలియా చక్కగా నడుస్తున్నాడు కాబట్టి ఆ కరువు నుంచి తప్పిస్తున్నాడు, ఆ కీడు నుండి తప్పిస్తున్నాడు. నువ్వు అక్కడ కూర్చోన్నప్పుడు అక్కడ కూర్చున్నాడు, కాకితో ఆహారం పంపిస్తున్నాడు. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం! కాకి తీసుకొచ్చి ఆహారం పెట్టడం ఏంటి? అది అద్భుతం అండి. ప్రభు మాట అట్లుంటుంది. ఆయన మాట పట్టుకుంటే నీ జీవితంలో ఊహించని విధమైన కార్యములు, నువ్వు ఆశ్చర్యపోయే విధమైన కార్యములు ప్రభు జరిగిస్తాడు. నీ జీవితం అద్భుతంగా నడిపించబడుతుంది, అద్భుతంగా కొనసాగించజేయబడుతుంది.
అందుకే నీకు ఇస్తున్నాడు, నీతిమంతుల మార్గం సమముగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఈ మాట పట్టుకొని ప్రార్థించు. ఏలియాకు అక్కడ కూర్చోబెట్టి ఆహారాన్ని ఇచ్చిన దేవాదేవుడు నిన్ను కూడా పోషిస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఆయన మాట పట్టుకొని ఆ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం తీసుకో. గొప్ప విజయాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈరోజు అంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటుండగా ప్రతి ఒక్కరిలో మార్పు కలిగించు, మారు మనసు కలిగించు. నీతిమంతుల మార్గం సమముగా ఉంటుందంటున్నావు. నీకు ఇష్టమైన జీవితం, నీకు ఇష్టమైన ఆలోచనలు, నీకు ఇష్టమైన మార్గంలో నడుచుటకై ప్రతి బిడ్డల హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. నీ బిడ్డలందరికీ వారికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాను. వారి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నాను. రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించు. మరి వ్యాధుల్లో, శోధనలో ఉన్న వారందరికీ విడుదల కలిగించి స్వస్థత కలిగించు. భయంకరమైన ఆలోచనలతో ఉన్న వారందరికీ విడుదల కలిగించు. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. చీకట్లో మరణఛాయలో కూర్చున్న వారందరికీ వెలుగును అనుగ్రహించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి, వర్ధిల్లజేయండి. నీతో అంటుకట్టబడి నీలో ప్రతి బిడ్డలను బహుగా ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.